Hi friends, good morning. చూస్తున్నారా, ఇది DECEMBER మొక్క అండి. ఇది చిన్న మొక్క కనిపిస్తున్నదా చూడండి, ఎంత చిన్న మొక్క చూడండి. ఇలా చూపిస్తాను. ఇంత చిన్న మొక్కేనండి, కొత్తగా సీడు పడి మొలిచిన మొక్క. దానికి చూడండి, 2 పువ్వులు ఒక మొగ్గ వేసింది. నిన్న ఒక్కటి వేసిందని వీడియో తీయలేదు. ఈరోజు 2 పువ్వులు ఒక మొగ్గ వేసింది. చిన్న మొక్కేనండి. అది ప్రకృతి మనకి ఇచ్చే వరం అండి. అదేంటి అని అంటే, మనం వేసినా వేయకపోయినా కూడా అవి మనకి పువ్వులు ఇస్తూనే ఉంటాయి. వాటి సీడ్స్ ఎక్కడి నుంచో ఎగిరిపడి ఇంకొక మొక్క నుంచి ఈ మొక్క నుంచి ఎగిరిపడిందండి సీడు. ఇక్కడ మొక్క ఉంది, ఈ మొక్క నుంచి ఇక్కడికి ఎగిరిపడి ఆ సీడ్ వల్ల ఈ మొక్క వచ్చింది. ఈ మొక్క వచ్చి చూడండి, ఎంత చిన్న మొక్క చూసారా, ఇంత చిన్న మొక్క. ఇంత చిన్న మొక్కకి ఈ 2 పువ్వులు ఒక మొగ్గ వచ్చింది. ప్రకృతికి మనం thanks చెప్పాలండి, ఇన్ని అందాలని మన కంటికి అందిస్తున్నది. Thank you ప్రకృతి అమ్మ, thank you, thank you.